V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలో గల పెద్ద కంజర్ల గ్రామం నందు రమీలా అనే యువతిపై మరియు వాళ్ళ అమ్మాయిన కవితపై రమీలా భర్త సురేష్, కిష్టాయిపల్లి గ్రామం, జిన్నారం మండలానికి చెందిన వ్యక్తి మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో కుటుంబం సమస్యల విషయంలో గొడవపడి ఆ అమ్మాయి గత నెల రోజుల క్రితం అమ్మగారింటికి పెద్ద కంజర్ల గ్రామానికి వచ్చి ఇక్కడే ఉంటుంది. భర్త ఇక్కడికి వచ్చి ఉంటుంది, మా ఇంటి దగ్గర రాకుండా ఇక్కడే ఉంటుందన్న కోపాన్ని మనసులో పెట్టుకొని వచ్చి గొడవపడి రోకలి బండతోటి విచక్షణ రహితంగా తలపై కొట్టడం వలన రమీల అక్కడికక్కడే మరణించడం జరిగింది. రమీల అమ్మగారైన కవిత సివియర్ ఇంజురీ కావడం వలన మన సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స గురించి పంపడమైనది. ఇటు విషయంలో నేరస్తుడైన సురేష్ని త్వరలోనే పట్టుకొని అతన్ని రిమాండ్కి పంపుతాము. ఇటు విషయంలో కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేపడుతున్నాం. లేదు, ఇంకేం లొంగిపోలేదు, తీసుకుంటాం, అదుపులోకి తీసుకుంటాం.
అంటే పరారులో ఉన్నాడు సార్ ఇప్పుడు?
తెలియదు, అంతే, ప్రస్తుతం పరారులో ఉన్నారు.
మా చిన్ని అరుచుకుంటూ వచ్చింది, సుక్క సుక్క అంటే నేను ఏమైంది పిన్ని అంటే ఇట్లా కొడుతుండంటే నేను చూసి ఇంటి దగ్గరికి వెళ్తే మా అక్కను కూడా కొడుతుండు, ఇక రోకలి బండతో కొడుతున్నాడు. మళ్ళీ ఆయన బయటకు వచ్చిండు, మళ్ళీ నన్ను కొడతాడేమో అని నేను పరిగెత్తుకెళ్ళిన, ఆయన బండి తీసుకొని వెళ్ళిపోయిండు. మళ్ళీ పోయి చూసేటకల్లా అరుస్తున్నది. అంతే.
అప్పటికే అక్క చనిపోయిందా?
చనిపోలేదు ఇంకా, అంటే కొట్టుకుంటున్నది, కళ్ళు మీదకి ఇట్లా వేసేసింది, వైట్గా కొట్టుకుంటున్నది అంతే.
ఏమవుతారు మీకు ఆమెకు?
అక్క అయితే పిన్ని బిడ్డే, మా పిన్ని కూడా కొట్టిండు.
మా బావ వచ్చి మా అక్కని మా అమ్మని కొట్టిండు. మా అక్క చనిపోయింది.
సంగారెడ్డి హాస్పిటల్.
సంగారెడ్డి హాస్పిటల్లో మా అమ్మ ఉంది. మా అక్కకి పెళ్ళై 5 ఇయర్స్ అవుతుంది. ఒక పాప ఉంది 3 ఇయర్స్. పెళ్ళైన నుంచి ఇట్లనే గొడవ పడుతున్నారు. కొట్లాటలు అట్లా మొదలుపెట్టినాం. తర్వాత కాంప్రమైజ్ అయ్యారు, మంచిగానే ఉన్నారు. మళ్ళీ తాగి కొడుతూనే ఉన్నారు. ఈసారి విడాకులు కావాలని చెప్పేసి ఇంటికి వచ్చింది. రేపు మాట్లాడదామని మేము అందరం మాట్లాడినాం. ఆయన ఈరోజు వచ్చి ఇట్లా చేసి.
ఎన్ని రోజులు అవుతుంది మీ అక్క ఇక్కడికి వచ్చి?
1 మంత్ అవుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.